హలో అండి, welcome to HM flavours. ఈరోజు నరేంద్ర మోడీ గారికి ఇష్టమైన పరాటా చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. రైతాతోనూ క్రీమ్తోనూ తీసుకుంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోదామా? మా తోట నుంచి వచ్చిన ములక్కాయలు 5 తీసుకున్నాను. ఇవి ఆర్గానిక్గా పెరిగాయండి. చూడండి, ఎంతో బలంగా దృఢంగా ఉన్నాయి. వీటిని ముక్కలుగా కట్ చేసుకున్నాను. వేసుకుని ఒక అర గ్లాసు నీళ్లు పోసుకోవాలండి. పోసుకుని మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలండి. తర్వాత వాటి నుంచి గుజ్జు వేరు చేయాలండి. ఇట్లా ఒక్కొక్క ములక్కాయ తీసుకుని దాంట్లోంచి గుజ్జు తీసి సపరేట్గా బౌల్లోకి వేసుకుని దీన్ని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. మోడీ గారు ఓన్ రెసిపీ అంటండి ఇది. ఆయనే ఒక స్వయంగా ఇంటర్వ్యూలో చెప్పారు. దాంట్లో ఒక అర టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, 3/4 టీ స్పూను మిరియాల పొడి, తర్వాత 1 టేబుల్ స్పూను అల్లం ముక్కలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి ముక్కలు పేస్ట్ చేసుకుని దాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూను ఆవు నెయ్యి తీసుకున్నాను. తీసుకుని దాన్ని కలుపుకున్నాను. మధ్యలో కొంచెం చేయి తడి చేసుకుని కూడా ఆవు నెయ్యి రాసుకుని మెత్తగా చేసుకున్నాను. నీళ్ళు అవసరం లేదండి. 2 గంటలు మ్యారినేట్ చేసుకున్నాక రోటీలు చేసుకోవటం మొదలుపెట్టానండి. కొంచెం మరీ పలుచగా కాకుండా కొంచెం ఒక మాదిరి మందంగా చేసుకుంటేనే బాగుంటుంది. చేసుకుని ప్యాన్ మీద రెండు వైపులా కొంచెం ఆయిల్ లేకుండా కాల్చుకున్నాక అప్పుడు నెయ్యి రాసుకోవాలండి. రెండు పక్కల ఇట్లా నూనె లేకుండా ఫస్ట్ కాల్చుకోవాలి. రెండు పక్కల కాల్చుకున్నాక అప్పుడు నెయ్యి రాసుకోవాలి. రెండు పక్కల రెండు పక్కల నెయ్యి రాసుకుని బాగా కాల్చుకోవాలండి. ఇట్లానే మళ్ళీ చేసుకుంటా కాల్చుకుంటా ఉండాలి నెక్స్ట్ కూడాను. మోడీ గారు సొంతంగా క్రియేట్ చేసిన రెసిపీ అంటండి. ఆయన ఓన్ రెసిపీ ఇది. ఆయనకు చాలా ఇష్టమని కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అందుకని నేను సేమ్ రెసిపీని మీకు చేసి చూపిస్తున్నాను. చాలా ఎమ్మీగా వచ్చాయండి, ఎంతో బాగున్నాయి. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, చాలా బాగున్నాయి. మీరు కావాలంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగా స్పైసీనెస్ తినేవాళ్ళు. కానీ ఇట్లా చాలా బాగుంది. ములక్కాయ ఫ్లేవరు మంచిగా తెలుస్తుంది, చాలా బాగుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందరూ తినొచ్చు, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. ఒకసారి మీరు అందరూ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Subscribe, like, follow HM flavours. అన్నీ అయిపోయాయండి. క్రీము రైతాతో సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి.